యెషయా ప్రవక్తతోని దేవుడు సెలవిస్తున్నాడు. యెషయా ప్రవక్తను ఏమంటున్నాడంటే, దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను ఎక్కించబోతున్నాను, నువ్వు ఆనందించేదవని చెప్తున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేశం యొక్క ఉన్నత స్థలముల మీద మనని దేవుడు ఎక్కించబోతున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. నువ్వు ఆనందింపజేయబోతున్నాడు దేవుడు. అనేక సంవత్సరాల నుంచి నువ్వు దుఃఖిస్తున్నావేమో, కానీ దేవుడు నువ్వు ఆనందింప చేయబోతున్నాడు నేను. హల్లెలూయా, దేవుని స్తోత్రం. తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యము నువ్వు అనుభవించే రీతిగా చేయబోతున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని నామానికే హల్లెలూయా మహిమ కలుగును గాక. హల్లెలూయా, దేవుని స్తోత్రం. యిర్మీయా 6:16. యిర్మీయా 6:16.
యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, మార్గములలో నిలిచి చూడుడి, పురాతనమైన మార్గముల గురించి విచారించుడి, మేలు కలుగు మార్గమేదని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీరు నెమ్మది కలుగును. అయితే వారు మేము అందులో నడుచుకొనమని చెప్పుచున్నారు. మిమ్మును కాపుకాయుటకు నేను కావలి వారిని ఉంచి ఉన్నాను. ఆలకించుడి, వారు చేయు బూరధ్వని వినబడుచున్నది. అయితే మేము వినమని వారు అనుచున్నారు. అన్యజనులారా వినుడి, సంఘమా వారికి జరిగిన దానిని తెలుసుకొనుము.
చాలు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. యిర్మీయాతో దేవుడు ఏం చెప్తున్నాడంటే,
మార్గములో నిలిచి చూడు.
ఏది సరైన మార్గమో ఆలోచించి దేవుని యొద్ద అడిగి నడవమంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. మళ్ళీ చదువునాను 6:16.
యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, మార్గములలో నిలిచి చూడుడి, పురాతనమైన మార్గముల గురించి విచారించుడి, మేలు కలుగు మార్గమేదా అని అడిగి అందులో నడుచుకొనుడి.
చాలు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. యెహోవా ఎలాగ సెలవిస్తున్నాడు? మేలు కలిగే మార్గం ఏదో ఆలోచించి నడువుడు. పురాతన కాలం గురించి విచారించకుడు, కానీ ఇప్పుడు జరిగేది ఆలోచన చేయమంటున్నాడు. హల్లెలూయా. పురాతన కాలంలో అనేక శ్రమలు పడ్డారు, అనేకమైన అవమానాలు పడ్డారని నువ్వు దాన్ని గుర్తుంచుకోకనే ఇప్పుడు జరిగే అద్భుతం వైపు చూడమంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. సరైన మార్గంలో నిన్ను నడిపించబోతున్నాడు. హల్లెలూయా. పురాతన కాలమైన మార్గంలో కాదు, కానీ అది ఏది మంచి మార్గము అందులో నిన్ను నడిపించబోతున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. మేలు కలుగునట్లు మార్గం అది నీకు అడిగి అందులో నడుము, అప్పుడు నీకు నెమ్మది కలుగును. హల్లెలూయా, దేవుని స్తోత్రం. నువ్వు నీ సొంతంగా నడిచేవేమో కానీ దేవుడు నడిపించే మార్గంలో నువ్వు వెళ్ళినప్పుడు నీకు నెమ్మది కలగబోతుంది. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఏది సరైన మార్గము అది దేవుడు నీకు చూపిస్తున్నాడు. హల్లెలూయా. ఆ మార్గంలో నువ్వు నడిచినప్పుడే నీకు నెమ్మది కలగబోతుంది, నీకు సమాధానము కలగబోతుంది, నీకు ఆరోగ్యము కానీ అది ఎలాంటిదైనా, అప్పులైనా అది ఏదైనా కానీ దేవుడు నీకు సరైన మార్గము చేయబోతున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. దేవుని యందు నువ్వు ఆరాధించు, దేవుడు నీకు సరైన మార్గము చూపబోతున్నాడు. నువ్వు సరైన నిర్ణయం తీసుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీకు మార్గాలు ఇప్పుడే ఇప్పుడే తెరవబడి ఉన్నాయి. హల్లెలూయా, దేవుని స్తోత్రం. అది సరైన మార్గం అని నువ్వు గ్రహించావు, నువ్వు సరైన మార్గంలోనే వెళ్తున్నావు. ప్రియ సహోదరి, అది నీకు నెమ్మది కలిగింప చేయబోతుంది. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. 17 చదువుతున్నాను.
మిమ్మల్ని కాపు కాయుటకు నేను కావలి వారిని ఉంచి ఉన్నాను. ఆలకించుడి, వారు చేయు బూరధ్వనిని వినపడుచున్నది.
అయితే మేము వినమని వారు అనుచున్నారు. అన్యజనులారా వినుడి, సంగమా వారికి జరిగిన దానిని తెలుసుకొనుము.
హల్లెలూయా, దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అన్యజనులారా వినుడి, మన సంగమా వాళ్ళకు కార్యాలు.
తెలియజేయుడు దేవుడు చేసే
హల్లెలూయా. దేవుడు చేసే కార్యాలు ఎవరికి తెలియజేయాలంటున్నాడు? అన్య జనులకు తెలియజేయమంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. నీకు మేలు చేసినప్పుడు నువ్వు ఇతరులతో పంచుకున్నప్పుడే కదా దేవుని నామాన్ని ఘనపరిచే వారిగా ఉంటావు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. నీకు జరిగిన మేలు నీ దగ్గరే పెట్టుకుంటే అన్యుల మధ్యలో నా నామము ఘనపరచబడాలని దేవుని లేఖనము సెలవిస్తుందిగా. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఏదైతే ఎంచుకున్నావో ఆ మార్గంలో నడిపించినప్పుడు నీకు కావలి కాయవారు నీ దేవుడైన యెహోవా. అది అన్యులతో పంచుకోమంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేశం యొక్క ఉన్నత స్థలం మీద ఎక్కించబోతున్నాడు. నువ్వు అన్యులతో నీ సాక్ష్యమును పంచుకున్నావా? నువ్వు అన్యుల యొద్దకు వెళ్ళి నీ సాక్ష్యమును పంచుకున్నప్పుడు దేవుడు నిన్ను సన్మార్గంలో నడిపించబోతున్నాడు. ఆనంద గానములతో నిన్ను నింపబోతున్నాడు. దేశం యొక్క ఉన్నత స్థలంలో నిలబెట్టబోతున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
స్తోత్రం కలుగును గాక.
హోషేయ 10:12. హోషేయ. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం కలుగును గాక.
హోషేయ 10:12.
నీతి ఫలించినట్లు మీరు విత్తనము వేయుడి, ప్రేమయను కోత మీరు కోయుడి. యెహోవాను వెతుకుటకు ఇదే సమయము.
చాలు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. మనము దేశం యొక్క ఉన్నత స్థలం మీద ఎక్కాలంటే ఏమి విత్తాలి?
ప్రేమ.
నీతి అనే విత్తనము విత్తాలి. హల్లెలూయా. నీతి అనే విత్తనము విత్తుము, మీరు పంట కోయుదురు. ప్రేమ అనే కోత కోయుదురు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అట్లనే చదువు.
యెహోవాను వెతుకుటకు ఇదే సమయము కనుక ఆయన ప్రత్యక్షమై మీ మీద నీతి వర్షం కురిపించినట్లు ఇదివరకు ఎన్నడను దున్నని బీడు భూమి దున్నుడి. నీ ప్రవర్తన ఆధారము చేసుకొని, నీ బానిట్లను నమ్ముకొని, నువ్వు చెడుతనపు పంటకై దున్నితివి గనుక మీరు పాపమును కోత కోసి ఉన్నారు, అబద్ధమునకు ఫలము పొంది ఉన్నారు.
చాలు. అది 12 కొంచెం చదువుతున్నాను. 12, 12 నుంచి 13 వరకు.
ఫలించినట్లు మీరు విత్తనము వేయుడి, ప్రేమయను కోత మీరు కోయుడి. యెహోవాను వెతుకుటకు ఇదే సమయము గనుక ఆయన ప్రత్యక్షమై మీ మీద నీతి వర్షం కురిపించినట్లు ఇదివరకు ఎన్నడను దున్నని బీడు భూమి దున్నుడి. మీ ప్రవర్తన ఆధారం చేసుకొని.
చాలు. ఇది వరకు ఎన్నడు దున్నని భూమి బీడు భూమి దున్నబోతున్నారు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. నీతనే పంట విత్తనం విత్తినప్పుడు అది ప్రేమనే పంట కోస్తావు కాబట్టి అది ఇదే సమయం, యెహోవా సమయం. హల్లెలూయా. దేవుని స్తోత్రం. ఇదే యెహోవా సమయము. ఇది వరకు ఎన్నడు దున్నని భూములు నువ్వు దున్నబోతున్నావు. హల్లెలూయా. బీడు మీద బీడు పంట నువ్వు బీడు పంట, బీడు భూమిని సారవంతమైన భూమిగా చేయబోతున్నావు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. ఇది వరకు నువ్వు ఎన్నడు దున్నలేదు, ఇది వరకు నువ్వు గ్రహించలేదు, ఇది వరకు నేను ఇలా అవుతుందని నువ్వు అనుకోలే, కానీ దేవుడు నిన్ను అదే రీతిగా చేయబోతున్నాడు. ఫలభరితమైన జీవితం చేయబోతున్నాడు. ఫలభరితంగా నిన్ను చేయబోతున్నాడు. హల్లెలూయా. ఇది వరకు ఇప్పుడు నువ్వు బీడుగా ఉండొచ్చు, కానీ ఇప్పుడు నువ్వు ఏమి లేని స్థితిలో ఉండొచ్చు, కానీ దేవుడు నిన్ను సారవంతమైన